అండి అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఇవాళ వీడియోలో నేను సొరకాయతోటి హల్వాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక మీడియం సైజు సొరకాయ తీసుకున్నాను. ఈ సొరకాయని ముందు నేను కడిగి తీసుకున్నాను అనమాట. ఇది ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ని కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పీలర్ కానీ ఒక నైఫ్ కానీ తీసుకొని దీన్ని పీల్ చేసుకోవాలి. పీల్ చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఈ పీలర్తో తీస్తుంటే. పీలర్తో అయినా తీసుకోవచ్చు, చాకుతోనైనా తీసుకోవచ్చు, మీకు ఎలా వీలుంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇది పీల్ అంతా చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసుకొని చిన్న ముక్కలకైనా చేసుకోండి, లేదా అలాగైనా చేసుకొని గ్రేట్ చేసేసుకోవాలి. బాగా తురిమేసుకోవాలన్నమాట. తురిమేసుకున్న తర్వాత దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇది సమ్మర్లో సొరకాయ తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, బాడీకి చలువ చేస్తుంది. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా డైలీ తీసుకోవచ్చు, మంచిదనమాట ఆరోగ్యానికి. నేను నా మీద నేను ప్రయోగం చేసుకొని మాత్రమే చెప్తానండి, నాకు తెలిస్తేనే చెప్తాను, తెలియకుండా ఏది చెప్పను. సో మీరు సొరకాయకి ఫ్యాన్ అయిపోండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎవరైనా తినచ్చు అనమాట. ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, సొరకాయ అంటేనే అస్సలు పడదు చాలామందికి, వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ విధంగా దీన్ని బాగా తురిమేసుకోవాలన్నమాట. తురుముకున్న తర్వాత దీన్ని మనం హల్వా చేసుకుందాము. చాలా ఈజీగా వచ్చేస్తుంది, తక్కువ టైంలోనే ఫాస్ట్గా గ్రేట్ చేసేసుకోవచ్చు. గింజలు ఏమైనా ఉంటే లేతగా ఉన్నా సరే పక్కకి తీసేసుకోండి, ఇష్టం ఉంటే తీసుకోండి, లేదు అంటే నేనైతే పక్కకే తీసేసా. గింజలు అన్నీ రిమూవ్ చేసేసుకున్నాను. ఎప్పుడెప్పుడే పడుతున్నాయి ఇలా లేతవి, అవన్నీ తీసేసాను అనమాట. ఇలా గ్రేడ్ అయిపోయింది, తురిమేసుకున్నాము. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని పాన్ పెట్టుకొని దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇది తురిమిన తర్వాత అంత అయిందనమాట నాకు. ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాము. కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం ఉంటే ఏమన్నా వేసుకోండి. నేను ఒకటి జీడిపప్పు ఒకటే వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఇదే ప్యాన్లోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా సొరకాయ మిశ్రమాన్ని వేసుకొని బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఉంటుందండి దాంట్లో, మనము ఆ వాటర్ అంతా పీల్ చేసుకునేంత వరకు ఇంకిపోవాలి. వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉంటే ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకు సొరకాయ మిశ్రమం బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్యలో కొంచెం నెయ్యి వేస్తున్నాను, అంటే నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అంతా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు స్వీట్కి సరిపడా పంచదార వేసుకోవాలన్నమాట. ఇందులోకి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకొని మూత తీసుకొని చూసుకుంటే ఇలా ఉంటుంది. బాగా అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పంచదార వేసుకుందాము. నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను పంచదార, సరిపోతుంది. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, బెల్లమన్నా వేసుకోవచ్చు అండి. నేను చక్కెర వేసాను. చక్కెర బాగా కరిగిపోయి ఇది కూడా వాటరీగా వస్తుంది. పడిద్దండి ఒక 5 to 10 minutes పాటు ఉడకడానికి టైము. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. చక్కెర కరిగిపోయి వాటర్ అంతా పీల్చుకునేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోని కొంచెం యాలకుల పౌడర్ వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని 5 to 10 minutes పాటు ఉడికించుకోవాలి. ఓవరాల్గా దీని ప్రాసెస్ అంతా హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది, 30 మినిట్స్లో అయిపోద్ది అనమాట. వాటరీగా ఉంది కదా, మూత పెట్టుకొని ఫ్లేమ్ తగ్గించుకొని ఉడికించుకున్నామంటే మనకు గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా వేయించుకున్నాం కదా, కొన్ని బాదం పలుకులు నేను కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ బాదం పప్పులన్నీ మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని ఒక కప్పు వరకు పాలు తీసుకుంటున్నాను. మిల్క్ కానీ తీసుకోవచ్చు, మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. కాస్త నెయ్యి వేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి. సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ సొరకాయ రెడీ అయిపోయింది. Thanks.